తీసుకోండి, తీసుకోండి. మేక్ it fast. ఏయ్ బాబు, తీసుకో. లైన్లో దూరం దూరం ఇచ్చుకోవాలి.
పోలీస్ ఫోర్స్ పోలీస్ ఫోర్స్ నుంచి ఒక
స్లోగన్స్ చేయవలసి వస్తుంది. యాంటీ ట్రాఫికింగ్ కూడా.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు ర్యాలీ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒకసారి మనకు స్లోగన్స్ చెప్పడం జరుగుతుంది, కొద్దిగా వినగలరు. వద్దు జీవితం ముద్దు, డ్రగ్స్ను పక్కన పెట్టు, మందులకు దూరంగా ఉండండి, ఆనందంగా జీవించండి, స్నేహం చేయొద్దు.
అందరికీ క్లాసులు పట్టండి. గౌరవనీయులు ఎస్పీ గారు, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం మొదటి నుంచి అనుకుంటున్నాము ఈ సౌండ్ మైండ్ ఇన్ సౌండ్ బాడీ అని చెప్పేసి. ఎక్కడైతే మంచి ఆరోగ్యం ఉంటుందో అక్కడనే మంచి యువత. ఈ ర్యాలీ కంటే మొదలు ఆ, మనము ఆ, ఒక ప్రతిజ్ఞ చేయవలసి వస్తుంది. సార్ యొక్క మెసేజ్ అయిపోయిన తర్వాత నా request our beloved S P sir to address this gathering. Thank you sir.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో భాగస్వామిని అవుతానని,
క్రియాశీల డ్రగ్స్ వాడడం వలన
డ్రగ్స్ వాడడం వలన పరిణామాల గురించి
కలిగే సంపూర్ణ అవగాహన కలిగి ఉండి
సంపూర్ణ నాతో పాటు ఏ ఒక్కరు
ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా వ్యక్తుల
డ్రగ్స్ బారిన పడకుండా కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని,
సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న
సమాజమే లక్ష్యంగా సాగుతున్న
తెలంగాణ ప్రభుత్వ
తెలంగాణ ప్రభుత్వ స్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. సమాజమే లక్ష్యంగా సాగుతున్న
సమాజమే లక్ష్యంగా సాగుతున్న
తెలంగాణ ప్రభుత్వ
తెలంగాణ ప్రభుత్వ స్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.